Praise the lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఈ దినం ఈ వాగ్దానం ద్వారా ప్రభు మనందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు. మనము అనేక ప్రయత్నాల్లో ఉన్నప్పుడు ఈ ప్రయత్నం మనం చేయవచ్చా? ఒకవేళ ఈ ప్రయత్నం మనం చేసినట్లయితే దాంట్లో మనకు ఫలితం ఉంటుందా? లేదు, ఆ ఫలితం లేకుండా మనం చేస్తున్న పనిలో ఫెయిల్ అయిపోతామా అని చాలామంది అనేక రకాలుగా వేదన పడుతుంటారు. అయితే ప్రభువు ఈరోజు సూటిగా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు శుభము, భయపడొద్దని చెప్పని ప్రభువే మనకు ధైర్యం చెప్తున్నారు. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసుకుంటే, మరియమ్మ దగ్గరికి దూత వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని ఆ మాట చెప్పినప్పుడు ఆ మాటలను బట్టి ఆమె బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ దూత, మరియా భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి అని చెప్పని సమాధానకరమైన విషయము మరియాతో చెప్తారు. కాబట్టి ఈరోజు ప్రభు మనందరితో కూడా చెప్తున్న మాట ఏంటంటే, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు. ఏ విషయంలో కూడా నువ్వు కలవరపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైతే ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నావో ఆ ప్రయత్నంలో ఎటువంటి ఆలోచన లేకుండా ప్రభువుని నమ్ముకొని విశ్వాసం ఉంచి ముందుకు అడుగు వేయి. ఖచ్చితంగా నీ ప్రయత్నాలన్నింటిలో సఫలత కలుగుతుంది. ఈ దిన వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.